నమస్తే సార్ నమస్తే సార్ క్షేమంగా ఉన్నాము మీరందరూ కూడా క్షేమంగా ఉండాలి ఇది ఒక చెప్పడం ఏం సార్ మీరు ఉన్నారు రక్షిస్తున్నారు పోలీసు వ్యవస్థ బ్రహ్మాండంగా పనిచేస్తున్నది మాకు ఏమైందంటే ఇట్ ఈస్ అ షాకింగ్ థింగ్ సార్ ఫర్ మీ ఇమాజిన్ సార్ ఇమాజిన్ నా నా స్వయం సెన్సెస్కి రావడానికే చాలాసేపు పట్టింది సార్ అండ్ దెన్ ఐ హ్యావ్ టు రికవర్ అండ్ దెన్ రెన్ మీ టూక్ దట్ ఇనిషియేటివ్ తర్వాత పోలీస్ అయితే ఎక్స్సెలెంట్గా దేవ్ టేకన్ ఇండ అండ్ ఇది ఒక నెట్వర్క్ని సార్ యు